భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలోని లక్ష్మీపురం గ్రామంలో డాక్టర్ YS రాజశేఖరరెడ్డిగారి జయంతిని కాంగ్రెస్ శ్రేణులు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. లక్ష్మీపురం సెంటర్లోని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు, పండ్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ సొసైటీ చైర్మన్ పోతిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి, మాజీ ఉప సర్పంచి పోతిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి, కాంగ్రెస్ నాయకులు బాదం రమేష్ రెడ్డి, బాదం నాగిరెడ్డి, పోతిరెడ్డి కోటిరెడ్డి, గ్రామ కమిటీ అధ్యక్షులు బాదం వెంకటేశ్వరరెడ్డి, దారం నాగిరెడ్డి, సోంపాక అబ్బులు, దారం కృష్ణారెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఏంటి పేరట్లే?
జోహార్ వైఎస్ఆర్! జోహార్! జోహార్ వైఎస్ఆర్! జోహార్!
చాలా వెలిగిస్తారు. ఎక్కువ వెలిగియాలి వీళ్ళు. ఎక్కువ వెలిగియాలి వీళ్ళు. మొత్తం వెలిగిస్తే మొత్తం పోయింది. చూడరా, పోతుంది. ఎక్కువ వెలిగియాలి. ఏ వాళ్ళు?
ఏం చెప్పలే, వస్తా రాజశేఖర బొమ్మ.